Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని dl handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, కాటన్ శారీస్, పట్టు డ్రెస్ మెటీరియల్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు గుంటూరు విజయవాడ బైపాస్లో కనకదుర్గమ్మ తల్లి గుడి పక్కన రుచి గ్రాండ్ కేఫ్ ఉంటుందండి. దాని పక్కన రోడ్లో స్ట్రైట్గా వచ్చేస్తే మనకు dl handlooms అని కనిపిస్తుంది. మీకు రూట్ మ్యాప్ను కూడా చూపిస్తాను. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. మీకు రూట్ మ్యాప్ను కూడా చూపిస్తానన్నాను కదండి. గుంటూరు విజయవాడ బైపాస్ రోడ్ అండి ఇది. చూసారు కదా, కనకదుర్గమ్మ తల్లి గుడి పక్కన రుచి గ్రాండ్ కేఫ్ ఉందండి. దాని పక్కన రోడ్లో
ఎటూ తిరగకుండా స్ట్రైట్గా వచ్చేయడమేనండి. డెడ్ ఎండ్లో dl handlooms అని కనిపిస్తుంది. చాలా ఈజీగా వచ్చేయచ్చండి ఈ రూట్ మ్యాప్ సహాయంతో.
చాలా ఈజీగా షాప్కి వచ్చి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
Hi madam, this is Vijay. మాది పాత మంగళగిరిలో ఉన్న dl handlooms అండి. ఈ అడ్రస్ వచ్చేటప్పటికి మినీ బైపాస్ ఉండిద్ది కదండి, తెనాలి ఫ్లైఓవర్ దాటిన తర్వాత పక్క రోడ్డు అండి. స్ట్రైట్గా వస్తే డెడ్ ఎండ్లో dl handlooms అని ఉంటుందండి. ఎవరికైనా అడ్రస్ తెలియకపోతే గూగుల్లో dl handlooms అని లొకేషన్ పెట్టినా ఈజీగా వచ్చేసింది.
టిష్యూ పట్టులోనే ఇక్కత్తు శారీ ఒకటి ఓపెన్ చేస్తాను. కలర్స్ కూడా ఉంటాయి చూడండి మేడం. ఇది ఇది ఆల్ ఓవర్ టిష్యూ వచ్చేసి ఇది శారీ మొత్తం ఒక కాటన్ బై పట్టు కాదు, టిష్యూ పట్టు. ఇది శారీ మొత్తం ఇక్కత్తు వీవింగ్ వచ్చింది. ఇది నూటాబి బార్డర్. ఇది పళ్ళు కూడా కాంట్రాస్ట్ వచ్చింది. ఇది పళ్ళు పళ్ళు కూడా రెండు లైన్స్లో ఉంటాయి మేడం. చూడండి ఇవి ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది. ఇది బ్లౌజ్ కూడా ప్లెయిన్. ఏదైనా వర్కులు చేయించుకున్నా కానీ మనకు ఆగిద్ది కూడా. మనం వీటిలో కలర్స్ వేస్తాను, ఒకసారి చూడండి. ఒకసారి చూడండి కలర్స్ కూడా ఎంత బాగున్నాయో. క్రీము ఇలాంటి కలర్స్ కూడా నేను వేస్తున్నాను. మా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఏ శారీ కావాలన్నా సింగిల్ శారీ అన్నా కొరియర్ ఉండిద్ది. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్గా ఉన్నాయి కలర్స్. ఇప్పుడు వచ్చిన స్టాక్ ఇది. అలా బేల్ అలా ఓపెన్ చేసాము, అలా వీడియో తీసాము. సార్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఒక్కొక్క కలరు.
అయితే మాత్రం సూపర్ ఉంది, ఎంత బాగుంది. బాటిల్ గ్రీను, ఇటుకరాయి పొడుగు కలరు చూడండి. నేను వీడియోలో కలర్స్ తక్కువగా చూపెడుతున్నాను, మా షాప్కి వస్తే ఇంకా ఎక్కువ కలర్స్ ఉంటాయి. బాగున్నాయి కలర్స్,
లైట్ అవన్నీ కూడా మొత్తం
లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి దీంట్లో. ఇది ఆల్ ఓవర్ టిష్యూ వచ్చింది కాబట్టి శారీస్ అయితే ఇదే ఇవే కలర్స్. మీకు శారీ ఇంకా కలర్స్ కావాలంటే మీరు మా షాప్ రిజల్ట్ అవ్వండి, ఇంకా సూపర్ కలర్స్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి ఇది టూ ఎయిట్. నేను నెక్స్ట్ మోడల్ చూపెట్టేది అంచు మలుపు. శారీ మొత్తం కింద వరకు ప్లెయిన్ వచ్చేసింది, శారీ మొత్తం గడి వచ్చింది. ఒకసారి చూపెడుతున్నాను, ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి శారీ చెక్స్, కింద బార్డర్ వరకు ప్లెయిన్, పైన కింద గ్యాప్ గ్యాప్ వచ్చింది, మిడిల్లో మాత్రం చెక్స్ వచ్చింది ఆల్ ఓవర్గా. సార్ చూడండి మళ్ళీ ఇంకొకసారి గోల్డ్ చెక్స్, ఇది సిల్వర్ ఉండుద్ది, గోల్డ్ ఉంటాయి, రెండు ఉంటాయి దీంట్లో. మీకు గోల్డ్ కావాలంటే గోల్డ్ ఇస్తాం, సిల్వర్ కావాలంటే సిల్వర్ ఇస్తాం. బల్క్లో అయినా మాకు ఈ శారీస్లో ఎప్పుడైనా మీకు అవైలబుల్ ఉండిద్ది. చిన్న బార్డర్, నిజాం బార్డర్ అంటారు. పళ్ళు వచ్చేసి లైన్స్ వచ్చేది ఆల్ ఓవర్గా. ఈ కాంట్రాస్ట్ ఏం రావు, సెల్ఫ్లో వస్తాయి ఇవి. ఇవి సూపర్ మోడల్. కలర్స్ కూడా వేస్తున్నాను చూడండి సార్, కలర్స్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇప్పుడే ఇవి బాగుంటాయి. ఎప్పుడైనా మన పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది, ఈ పెళ్ళిళ్ళ సీజన్లో మనం కొంచెం తక్కువలో మన ఆన్లైన్ కూడా ఉంటుంది మనకి. ఏదైనా మనం ఇంటికాడ వాళ్ళు వ్యాపారాలు పెట్టుకోవాలన్నా కానీ కొంచెం బాగుంటాయి, రీజనబుల్ రేటుగా ఉంటాయి. ఇది ప్రైస్ వచ్చేసి టూ ఎయిట్ ఇది. సరే చూడండి, బల్క్ అయినా మేము ఇస్తాము, సింగిల్ శారీ అయినా కొరియర్ ఉండిద్ది. స్క్రీన్ మీద మా నెంబర్కి ఏదైనా నెంబర్ కొరియర్ చేయొచ్చు. పిక్ పెట్టారనుకోండి శారీ సింగిల్ శారీ అని కొరియర్ ఉండిద్ది. టూ ఎయిటీ శారీ ప్రైస్ వచ్చేసి. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి. నేను వీడియోలో తక్కువగా చూపెడతాను కలర్స్, మీరు మా షాప్కు రిజల్ట్ అవుతుంది, ఎక్కువ కలర్స్ వస్తాయి. ఇంకా ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి, ఇంకా సూపర్గా ఉంటాయి. లైట్ డార్క్ రెండు ఉంటాయి మేడం. సో చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ కూడా. మాకు గోల్డ్ వచ్చింది, సిల్వర్ వచ్చింది. మీకు గోల్డ్ కావాలంటే గోల్డ్, ఏ శారీ అయినా కానీ టూ కావాలంటే రెండు కావాలని బల్క్ మీద చేపిస్తాం మేము. నెక్స్ట్ మోడల్ చూపెట్టేది లెహంగా సెట్. ఇది ఓని, ఓని మూడు మీటర్లు వచ్చింది. సో ఇది ఓని చూపెడుతున్నా చూడండి. ఓనికి కూడా పళ్ళు కూడా ఉండిద్ది. ఇది పళ్ళు, ఇది మూడు మీటర్లు. మనం ఎక్కువ చిన్న బార్డర్ ఇస్తాం ఓనీకి, కొంచెం పెద్ద బార్డర్ వచ్చి చెక్స్ వచ్చేసింది ఓని. లెహంగా సెట్ కూడా చూపెడతాను. ఇది లంగా, లంగా వచ్చేసి మూడు మీటర్లు ఉండిద్ది. బ్లౌజ్ వచ్చి మీటర్ ఉండిద్ది. సెల్ఫ్ వచ్చింది ఆల్మోస్ట్. కలర్స్ కూడా వేస్తున్నాను సార్, కలర్స్ కూడా చూడండి వీటిలో ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్గా ఉన్నాయి కలర్స్ కూడా. దీని ప్రైస్ వచ్చేసి ఇరవై తొమ్మిది వందలు.
కలర్స్ మొత్తం నేను చూపెడుతున్నాను. వీడియోలో నేను తక్కువగా చూపెట్టవచ్చు, మా షాప్ రిజిస్టర్ అయితే మీకు ఎక్కువగా కలర్స్ చూపెడతాను. కుప్పడం లెహంగా సెట్లు అని, చిన్నపిల్ల పాపల లెహంగా సెట్లు అని ఆల్ ఓవర్గా ఉంటాయి మాకు. ఈ మంగళగిరి లెహంగా సెట్లు ఇవి. మా కింద మా స్క్రీన్ మీద నెంబర్ ఉండిద్ది, ఆ నెంబర్కి ఏ ఏ ఏ లెహంగా సెట్ అయినా కానీ టిక్ పెడితే అది కొరియర్ చేస్తాం. సింగిల్ శారీ ఉంది, మా బల్క్లో అయినా చేసేస్తాం. సేమ్ లెహంగా సెట్ కావాలన్నా సెట్ చేసేస్తాము. ఓకే.